హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel అండి. ఇప్పుడే అందిన వార్త బిగ్ ట్విస్ట్ అండి. ఉద్యోగ పెన్షనర్లకు బాబు ముఖ్య ప్రకటన అయితే జారీ చేశారు చంద్రబాబు గారు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి దాకా చూసినట్లయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. కేసుల పేరుతో తెలుగుదేశం పార్టీ నేతలను వే వేధిస్తున్నారని ఆ పార్టీ అధినేత చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో వైకాపా విధ్వంసం సృష్టించిందని విమర్శించారు. నాసిరకం మద్యంతో ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తోందని అయితే మండిపడ్డారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ జిల్లా జగ్గంపేటలో నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు ప్రసంగించారు. చిన్నటి టీ కొట్టులోనూ ఆన్లైన్ పేమెంట్ చేస్తూ ఉన్న రోజులు ఇవి. మద్యం దుకాణాల్లో ఎందుకు ఆన్లైన్ పేమెంట్ చేయడం లేదు అని అయితే నిలదీశారు. మద్యం నిషేధం చేశాకే ఓటు అడుగుతా అన్న సీఎం జగన్ ఆడిన మాట నిలబెట్టుకున్నారా అని ప్రశ్నించారు. ఇక సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, చేశారా? లేదు కదా అన్నారు. జాబ్ క్యాలెండర్ అన్నారు, మెగా డిఎస్సి వేస్తా అన్నారు, వేశారా? లేదు కదా అన్నారు. ఇక మా హయాంలో కరెంట్ ఛార్జీలు పెరగలేదు, కూటమి ప్రభుత్వం వచ్చాక తొలి సంతకం డిఎస్సి పైనే అని అయితే చంద్రబాబు అనడం గమనార్హం. అన్ని వర్గాలకు మేలు జరిగేలా మేనిఫెస్టో తయారు చేశాం. మహిళలకు ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. ఇక ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామన్నారు. రైతును రాజుగా చేసే బాధ్యత నాది, మేము అధికారంలోకి వచ్చాక ఇంటింటికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. ఇక మా హయాంలో అద్భుతమైన టిడ్కో ఇల్లు కట్టాం, పేదలకు లేదా పేదలకు రెండు లేదా మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తామని కూడా చెప్పారు, హామీ ఇచ్చారు. ఇక మూలపడిన ఎత్తిపోతల పథకాలను బాగు చేయిస్తాము, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు అందిస్తామన్నారు. యువత ఉద్యోగాలు కావాలంటే పాటలు ప్రభుత్వాన్ని కావాలంటే ప్రభుత్వాన్ని గెలిపించాలి. సో ఈ విధంగా ప్రజలు లెక్కలు వేసుకొని ఎవరు ఎవరు ఏంటని లెక్కలు వేసుకొని ఓటు వేయాలని అయితే బాబు పిలుపునిచ్చారండి. సో ఇది వీడియో.